హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Mumbailo Andhra kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చి క్రిస్పీగా రాగి పిండితో దోశలు వేసానండి. చాలా బాగున్నాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ దోశలు మన పెద్దవాళ్ళ కాలం నాటి నుంచి వస్తున్నాయి కదండి. మరి ఆలస్యం లేకుండా వీటిని ఎలా తయారు చేయాలో అయితే చూసేద్దాం. మరి దానికోసం ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు వరకు రాగి పిండి తీసుకోవాలి. దానికి హాఫ్ కప్పు వరకు శనగపిండి తీసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు బియ్యం పిండి కూడా తీసుకోవాలి. అలాగే స్పైసీగా ఉండడం కోసం ఒక spoon chilli powder, half teaspoon salt, అలాగే చిన్నగా కట్ చేసుకున్నవి ఒక ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిరపకాయలు, ఒక ఇంచి అల్లము, కరివేపాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. పావు కప్పు వరకు క్యారెట్ని తురిమేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ముందుగా అయితే ఒక కప్పు వాటర్ వేసుకొని చేత్తోటి బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి, ఒకేసారి ఎక్కువ వేసేసుకుంటే మొత్తం నీళ్ళలాగా అయిపోద్ది. అప్పుడు మనం దోశలు వేసుకోవడానికి కూడా పనికిరాదనమాట. అందుకనేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం అలా కలుపుకుంటూ ఉండాలి చేత్తోటి బాగాన. నేనైతే మొత్తం మీద ఇందులోకైతే 2 కప్పుల వరకు వాటర్ వేసానండి. దీన్ని బాగా గరిటతో కలిపేసుకొని పలచగా ఉండేలాగా చూసుకోవాలి. స్టవ్ మీద దోశల పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత లైట్గా ఆయిల్ వేసుకొని బాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. పిండిని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని వేసుకోవాలండి. ఇక్కడైతే నాకు కొంచెం వాటర్ తగ్గింది, కొంచెం చిక్కగా అంటే దలసరిగా వచ్చింది. ఇలా మనం వాటర్ కొంచెం తక్కువగా వేస్తే ఇలా దలసరిగా వస్తుంది అనమాట. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వేసుకొని 2 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. తర్వాత మళ్ళీ దాన్ని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత కూడా 2 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతోటి అలా ఒత్తుకుంటూ మనం కాల్చుకోవాలండి. చాలా బాగా వస్తాయి క్రిస్పీగా. ఇప్పుడు దీన్ని అయితే ఫస్ట్ ఒక ప్లేట్లో తీసేసాను. మళ్ళీ మీకు కొద్దిగా వాటర్ వేసి ఇంకొకసారి అయితే చూపిస్తున్నాను. ఇంకొక హాఫ్ కప్పు వాటర్ అయితే ఇక్కడ వేసాను. దీన్ని మళ్ళీ కలిపేసుకోవాలి. స్టవ్ మీద పెనం ఉంది కదండి, దోశల పెనం, అది మళ్ళీ బాగా వేడెక్కిన తర్వాత ఇలాగ ఆయిల్ వేసుకోవాలండి. మనం దోశలు వేసే ప్రతిసారి ఆయిల్ అయితే తప్పకుండా వేసుకోవాలి. అప్పుడు అంటుకోకుండా బాగా క్రిస్పీగా బాగా వస్తాయండి. ఇప్పుడు దోశల పిండిని ఇలా మొత్తం బాగా చూపించిన విధంగా వేసుకొని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. అలాగే మధ్యలో కూడా ఆయిల్ వేసుకోవాలి. మంటను మాత్రం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ పాటు వేయించుకోవాలండి. బాగా కాల్చుకుంటే చూడండి చుట్టూ అంచులు ఉన్నాయి, ఇంకా మధ్యలో కూడా చాలా బాగా వేగుతాయి. తినడానికి కూడా చాలా ఇష్టపడతారు పిల్లలు కూడా.
ఇలా గరిటెతోటి ఒత్తుకుంటూ కాల్చుకుంటే చాలా బాగా వస్తాయండి. మధ్యలో కూడా క్రిస్పీగా బాగా వేగిపోతాయి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా తిప్పేసుకొని గరిటెతోటి తీసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవచ్చండి. ఇప్పుడు మీదన క్యారెట్ కొంచెం ఆనియన్స్ వేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ దోశలు అయితే మనం చట్నీ లేకుండా కూడా మామూలుగా నార్మల్గా కూడా తీసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ రాగి పిండిలోని ఎక్కువగాన ప్రోటీన్లు ఉంటాయండి. అంతేకాకుండా వెయిట్ లాస్ కూడా అవుతుంది. మనం బరువు తగ్గాలనుకుంటే కూడా ఇది తీసుకోవచ్చు. అంతేకాదు ఐరన్ ఫుడ్ కూడా ఇది ఎక్కువగా కాల్షియం కూడా ఉంటాయి. అంతేకాకుండా చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్, చాలా ఫాస్ట్గా ఈజీగా తొందరగా చేసేసుకునే బ్రేక్ఫాస్ట్ కూడా అండి. పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి.